పేదరికం వల్ల ప్రోగ్రామ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూలిపోదు. అది కూలిపోతుంది ఎందుకంటే కొందరి పాతకాలపు పరిమిత దృష్టికోణం ఉన్న మనసులు వాళ్ళ ఇంటి గురించే పట్టించుకుంటాయి, వాళ్ళ గ్రూప్, వాళ్ళ తెగ.
Chaos has gripped Delhi NCR. There was relentless rain that pounded the region late last night. It triggered widespread waterlogging and traffic paralysis. Gurugram seemed to be the worst hit.
Gurugram నీవోసారి చూడు. భారతదేశంలో అత్యంత ధనిక నగరాల్లో ఒకటి. లగ్జరీ అపార్ట్మెంట్లు, Fortune 500 companies, global consultants, metro stations. కానీ ప్రతి వర్షాకాలంలో అది మునిగిపోతుంది. రోడ్లు కనిపించకుండా పోతాయి, విద్యుత్ కట్ అవుతుంది, ట్రాన్స్ఫార్మర్లు నీటిలో మునిగిపోతాయి. ఎందుకు? డబ్బులు లేకపోవడమా? సాంకేతికత లేకపోవడమా? కాదు. అసలు సమస్య ఇంకా సులభంగా, లోతుగా. మన మనస్సు ఇంకా మౌలిక స్థితిలోనే ఉంది, పూర్తిగా గ్రామీణంగా ఉంది. ప్రజా జీవితమనే భావనే లేదు. దీనినే మనం సంకుచిత దృష్టికోణం అంటాం. పట్టణీకరణ దీన్ని చెరిపేయాల్సింది. అదే తీసేసి కొత్త ప్యాకేజింగ్లో పెట్టారు అంతే. అడవులు తొలగించి విలాల కోసం స్థలం తయారు చేస్తున్నారు. ప్రజల మేలు కోసం ఉద్దేశించిన పంచాయతీ భూములు ఆక్రమించబడి అమ్మేస్తున్నారు. ఇది కేవలం ప్రభుత్వం లేదా బిల్డర్ల విషయం కాదు. నీవు కూడా కొనుగోలుదారుడిగా, నివాసిగా ఇందులో భాగస్వామివే. నీవు కోట్ల రూపాయలు ఖర్చు చేసి గేటెడ్ కమ్యూనిటీలో నివసించడానికి చూస్తావు. నీ గోడల లోపల రోడ్లు చక్కగా ఉండాలని నీవు కోరుకుంటావు. బయట నగరం ఎలా కుళ్ళిపోతుందో పట్టించుకోవు. ఇది అర్బన్ ప్లానింగ్ కాదు. ఇది కులాల తర్కం క్లాస్ విండోస్తో కలిపినది. నిజమైన ఆధునిక జీవితం అప్పుడే మొదలవుతుంది. నీవు నీది కానిది గురించి పట్టించుకునే సమయం లోకుటుంబంకులంతర గతిగేటు అనే పరిమితులను దాటి ఆలోచించగలిగినప్పుడు. నీకు సీసీటీవీలు, డాష్ బోర్డులు ఉన్న స్మార్ట్ సిటీస్ అవసరం లేదు. మీకు అవసరమైనది ఒక తెలివైన మనసు. ప్రజల మధ్య ఉండటాన్ని భారంగా కాకుండా ఒక నాగరికతకి పునాదిగా చూసేవాడిమి. గురుగ్రామ్లో నీట మునిగిన రోడ్లు ఎలాంటి ప్రమాదం కాదు. అవి పట్టణ వేషం వేసుకున్న ప్రాచీన గ్రామీణ మనసు ప్రతిబింబం మాత్రమే. అది మారేదాకా ఎంత కాంక్రీటు వేసినా ఈ నగరం మళ్లీ మునిగిపోవడం తప్పదు.